హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Raji's homely kitchen. ఈరోజు video లో ఇన్స్టెంట్గా చేసుకునే వడల్ని చూపిస్తానండి. ఇంట్లో టిఫిన్కి దోశ పిండి లేకపోయినా, ఇడ్లీ పిండి లేకపోయినా అప్పటికప్పుడు క్విక్గా టిఫిన్ చేయాలంటే ఈ వడల్ని ట్రై చేయాల్సిందే. మనం ఎప్పుడు చేసుకునే మినప వడల్లాగే గుల్లగా మెత్తగా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. ఈ వడల్ని మనం స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సో మరి ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా ఈ మురమురాలతో వడలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల దాకా మురమురాలు వేసుకోవాలండి. మేమైతే వీటిని బొరుగులు అంటామండి. నెక్స్ట్ ఈ బొరుగుల్లోకి నిండా మునిగే వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు చేత్తో ప్రెస్ చేస్తూ ఒక టెన్ సెకండ్స్ వరకు నాననివ్వాలండి. ఇలా నానిన తర్వాత ఈ బొరుగులని గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ బొరుగుల్లో వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. మీరు గట్టిగా పిండుకోలేదనుకోండి, ఇందులో వాటర్ ఉంటే మనం వడ చేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది జారుగా అయిపోతుందన్నమాట. ఇలా మొత్తం బొరుగుల్ని కూడా ఇదే ప్రాసెస్లో పిండుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తం బొరుగుల్ని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకొని గట్టిగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి బొరుగులు అనేది నాని ఉన్నాయి కాబట్టి కొంచెం ముద్దలాగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే ఒక బంగాళదుంపని ఉడికించి పైన తొక్కు తీసి వేసుకోవాలండి. నేను తీసుకున్న రెండు కప్పుల బొరుగులకి ఒక బంగాళదుంప సరిపోతుందండి. మీరు కనుక బొరుగులు ఎక్కువ వేసుకున్నట్లయితే ఇంకొక బంగాళదుంపని ఉడికించి వేసుకోండి. బంగాళదుంప వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి వేయడం వల్ల మనకి వడలు అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నానండి. మనకి ఆల్రెడీ బొరుగుల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ పట్టదండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిమిర్చి సన్నని తరుగు, సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర తరుగు, ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉన్నట్లయితే మనకి ముద్దలాగా వస్తుందండి. ఇది కనుక మీకు కొంచెం జారుగా అనిపించినట్లయితే మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండి వేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో లాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు నచ్చిన సైజులో పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలండి.
నెక్స్ట్ ఇప్పుడు అరచేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టి ఇలా వడ షేప్లో చేసుకోవాలండి. ఇలా రౌండ్గా క్రాక్స్ ఏమీ లేకుండా నీట్గా సర్దుకున్న తర్వాత మిడిల్లో ఇలా హోల్ పెట్టేసినట్లయితే మనకి వడ అనేది చక్కగా తయారైందండి. చూడండి, ఇలా తయారు చేసుకున్న వడని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మీకు అరచేతిలో చేసుకోవడం కష్టంగా అనిపించినట్లయితే పాలిథిన్ కవర్ మీదకి కానీ పాల ప్యాకెట్ మీదకి కానీ వాటర్ని అప్లై చేసుకొని పిండి ముద్దని పెట్టి ఇలా వడ షేప్లో చేసుకొని రివర్స్కి టర్న్ చేసినట్లయితే మనకి వడ అనేది చక్కగా వస్తుందండి. ఇదే ప్రాసెస్లో మొత్తాన్ని చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క వడని తీసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో వన్ బై వన్ వేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్లో పట్టినన్ని వడలు వేసుకున్న తర్వాత ఈ వడల్ని వెంటనే కదపకూడదండి, చిదురైపోయి బ్రేక్ అయిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపుకున్నట్లయితే మనకి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత ఈ వడల్ని వేరొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా మొత్తం వడల్ని తిప్పుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకున్నట్లయితే వడలన్నీ కూడా ఇలా బంగారు రంగులోకి వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత ఒక జాలిగరిటె తీసుకొని ఈ వడలు మొత్తాన్ని కూడా ఆయిల్ లేకుండా డ్రైన్ చేసుకొని టిష్యూ పేపర్ల మీదకి వేసుకోవాలి. ఇంకేమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్లు అనేది అబ్జర్వ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని వడలు కావాలనుకుంటే అన్ని వడల్ని చేసుకోవాలండి. ఇలా వడల్ని వేడివేడిగా టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ మనం రోటి పచ్చళ్ళతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయండి. ఆ లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్. సో మరి ఫ్రెండ్స్, చూశారు కదా బొరుగులతో వడల్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ video మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన రాజీ సోమ్లి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ video ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. video చూసినందుకు ధన్యవాదాలు.